Welcome to NML news. త్వరలో IT, ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలకి పెండింగ్ రాయితీలు చెల్లింపు. రేపటి కేబినెట్కి quantum computing policy. IT, electronics and communication శాఖపై మంత్రి నారా లోకేష్ సమీక్ష. ఉండవల్లి: IT, ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలకి త్వరలోనే పెండింగ్ రాయితీలు చెల్లించేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ అధికారులని ఆదేశించారు. ఉండవల్లి నివాసంలో IT, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ శాఖపై మంత్రి లోకేష్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ, స్టార్టప్ల వృద్ధిలో దేశంలోనే రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలిపేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. వాట్సాప్ గవర్నెన్స్ని మరింత సమర్థవంతంగా తీర్చిదిద్దాలి. మరో 2 నెలల్లో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా 1000 సేవల్ని అందుబాటులోకి తీసుకురావాలని అధికారులని ఈ సందర్భంగా మంత్రి ఆదేశించారు. క్వాంటం కంప్యూటింగ్ పాలసీ పైన సమావేశంలో చర్చించారు. రేపటి కేబినెట్ సమావేశంలో క్వాంటం కంప్యూటింగ్ పాలసీని ప్రవేశపెట్టనున్నారు. ఆంధ్రప్రదేశ్ Technology Services Innovation Society Space Applications Centre పైన సమావేశంలో చర్చించారు.